రక్తం చిందించాల్సిన అవసరం లేదు, ప్రాణాలు తీయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేద్దాం. దగుల్బాజీ మాటలు చెప్పే చెంచాగాలను ఓటు అనే పోటుతో పాతాళంలోకి నెట్టేద్దాం. బలి పశువులను చేస్తున్న కుహనా రాజకీయ నాయకులను తరిమి తరిమి కొడదాం. జన్మ హక్కుగా వచ్చిన ఓటును నిర్లక్ష్యం చేస్తే మన ఇంటికి ప్రమాదం, తాయిలాల కోసం అమ్ముకుంటే మన ఊరికే ప్రమాదం. జలగల్లా పట్టి పీడిస్తున్న అవినీతి రాజకీయ నాయకుల భర్తం పడదాం. మన పిల్లల భవిష్యత్తు కోసం సరైన నాయకుడిని ఎన్నుకుందాం. రండి, మార్చేద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to on T V. Jubilee Hills ఉప ఎన్నికల నేపథ్యంలో మొత్తానికి జూబ్లీ హిల్స్ ప్రాంతంలో అటు ప్రజల హడావుడి, రాజకీయ నాయకుల హడావుడే కాకుండా అన్ని వర్గాల ప్రజల హడావుడి కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మొత్తానికి మూడు ప్రధాన పార్టీలు హోరాహోరీగా ఇక్కడ పోటీ పడనున్నట్లు కొంత తెలుస్తున్నటువంటి మాట. అయితే ఈ నేపథ్యంలో మనము తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంలో తలపండిన నేత మనతో పాటు ఉన్నారు. ఆయనే రాజయ్య యాదవ్ గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలో ఆయన ఏం చెప్తారు, తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే. బాగున్నాను.
సార్, ఉప ఎన్నికల అంటే అసలు మనం ఏం చెప్పుకోవాలి?
ఉప ఎన్నికలంటే ఇంకేదో ప్రమాదవశాత్తు ఆయన అంటే ఆయన జబ్బుపడి చనిపోయిండు, ప్రమాదవశాత్తు చనిపోలేదు, జబ్బుపడి చనిపోయిండు. దాని కింద ఉప ఎన్నికలు రావడం జరిగింది. ఉప ఎన్నికలలో పార్టీలు రిజల్ట్ ఏంటిదంటే కొద్దిగా అధికార పార్టీకి కొద్దిగా ఫేవర్గా ఉంటుంది. ఎందుకంటే అంతా యంత్రాంగం అంతా పాలు పంచుకుంటుంది. పోతే ఈ అధికార పార్టీలో ఉన్నోడు గెలిస్తే ఏం లాభం వచ్చును అని అనుకుంటారు.
ఓకే
ప్రతిపక్షానికి ఏంటంటే రిజల్ట్ ఓరియంటేషన్ ప్రతిపక్షానికి ఉంటుంది. ప్రతిపక్ష పార్టీ సెకండ్ మెజారిటీ, తక్కువ ఓటమి, తక్కువ ఓట్లు కనుక తోటిపోతే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఆ పార్టీ కూర్చుండే అవకాశం ఉంటుంది.
ఓకే
ఇది జనరల్గా ఒక జి ఈ జనరల్గా జరిగేటువంటి అవగాహన. ఇప్పుడు మన దగ్గర మూడు పార్టీలు ఇలా జూబ్లీ హిల్స్ ఎన్నికలో నిలబడతా ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు అనుకున్నవి నెరవేర్చలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరువు తక్కువనే అయింది, పరువు పోయే సమయమే. కానీ వాళ్ళు క్యాండిడేచర్ను సరిగ్గా ఎన్నుకున్నారు, క్యాండిడేచర్ సెలెక్షన్ వాళ్ళకు సరిగ్గా ఎన్నుకున్నారు. కలిసి వచ్చిన అంశం ఏంటంటే వాళ్ళకు ఎంఐఎం పోటీ చేయలేదు, ఎంఐఎం పోటీ చేయలేదు. బీజేపీ కలిసి వచ్చిన అంశం ఏంటంటే ఎంఐఎం ఎదురుంగలేదు కాబట్టి, ఎంఐఎం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి హిందూ ఓటు పోలరైజేషన్ అయ్యేటువంటి అవకాశం బీజేపీ పార్టీకి ఉంటుంది. అందుకనే రెండు పార్టీల మధ్యనే లడాయి ఉంటుంది.
అంటే ఉప ఎన్నిక అనగానే కొంత మీరు అన్నారు చనిపోయిన సందర్భంగా కొన్ని ఉప ఎన్నికలు వస్తాయంటున్నారు కదా, మీరేమో అధికార పార్టీకి కొంత ఫేవర్గా ఉంటుందని మీరు అంటున్నారు. అంటే ఇక్కడ చనిపోయిన వ్యక్తి ఏమో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి, కొంత సింపతి యాడ్ అయ్యే అవకాశాలు లేకపోలేదా అంటారా?
ఇప్పుడు తెలంగాణలో మనం అనేక ఎన్నికలు చూసినాం. ఏది మా రామలింగారెడ్డి గారి ఎన్నికలు చూసినాం. రామలింగారెడ్డి భార్యకే మేము టికెట్ ఇవ్వడం జరిగింది. ఉద్యమ కాలంలో ఆయన తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన యోధుడు. ఆయన భార్యకు రిజల్ట్ రాలే. ఆనాడు బీజేపీ క్యాండిడేట్ గెలిచిండు, రఘునందన్ రావు గెలిచిండు.
ఓకే.
ఆనాడు బీజేపీ క్యాండిడేట్ రఘునందన్ రావు గెలిచిండు. ఇవాళ మొన్న నిన్నగాక మొన్న మీరు ఈ ఇక్కడ ఇక్కడ ఎన్నిక చూడొచ్చు. ఏది మన మా మునుగోడు కాకుండా ఇక్కడ ఇక్కడ ఎన్నిక జరిగింది ఇక్కడ సిటీలో.
మునుగోడు ఓకే ఓకే
ఇప్పుడు యా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిటీలో వాళ్ళకు రిజల్ట్ రాలే. ఎందుకు రాలేదు? బీజేపీ ఓట్లు చీల్చుకున్నది, టీఆర్ఎస్ బయటపడ్డది. జిల్లాలలో టీఆర్ఎస్కు ఎక్కడ రిజల్ట్ రాలే, ఎక్కడ రిజల్ట్ రాలేదు.
ఓకే ఓకే
కానీ హైదరాబాద్లో రిజల్ట్ రావడానికి కారణం ఏంటంటే బీజేపీ పార్టీ మెజారిటీ ఓట్లు చీల్చుకున్నది.
ఓకే
దాని కారణంగానే ఇక్కడ టీఆర్ఎస్ ముఖం చెల్లింది.
ఓకే
పోతే ఆయన మాగంటి గోపీనాథ్ గారు ఎవరైతున్నారో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి అలా టీఆర్ఎస్ యొక్క గాలి కోణంలో ఆయన ఈ పార్టీలోకి వచ్చినాడు. సరే, ఒకటిసారి రెండు సార్లు రెండు సార్లు టీఆర్ఎస్ పార్టీ పేరు మీద నెగ్గిండు. నెగ్గి ఆయన అకాల ఆయనను ఎవరు చంపలేదు, ఆయన చంపలేదు. చంపితే సానుభూతి ఉంటుంది, అది వేరే ముచ్చట. పోతే నేపథ్యం ఏంటంటే వాళ్ళ కుటుంబంలో కూడా రెండు విధాల సమాలో అంటే రెండు విధాల పేర్లు వింటాను. మొదటి భార్య ఉన్నది, రెండో భార్య అనే పేర్లు వింటాను. అవి సమాజానికి ఏం అక్కర్లేదు, కానీ సమాజానికి ఇటువంటివి తెలిసినప్పుడు నిశ్చితంగా పరిశీలిస్తారు. సమాజము పట్టించుకోదని అనుకుంటాం. ఇప్పుడు కేసీఆర్కి ఏమైంది? కేసీఆర్ పార్టీ ఉన్నది, కేసీఆర్కు పైసలు ఉన్నాయి, కేసీఆర్కు పరిపాలన అనుభవం ఉన్నది, కేసీఆర్ కిటుకులు తెలుసు. కానీ కేసీఆర్ కుటుంబంలో కలహాలు ఉన్నాయి. ఇవి ఇది ప్రజలు పట్టించుకుంటారు, ఇది ప్రజలు పట్టించుకుంటారు.
అంటే ఇది ఇద్దరు భార్యల ముచ్చట, అది అనవసరమైనటువంటి ముచ్చట.
అనవసరమైన ముచ్చటే, కానీ ప్రజలకు తెలిసినాక పట్టించుకుంటారు అంటాను వీటిని.
Okay okay okay
ప్రజలకు తెలిసినాక వీళ్ళు పట్టించు పట్టించుకుంటారు. అరే మనం ఏదో అనుకున్నాం కానీ ఏదో నాట కదా అని పట్టించుకుంటారు. పోతే ఇంకొకటి ఏంటంటే ఎవడైనా ఒక ఇక్కడ హైదరాబాద్ ఎమ్మెల్యే గండ్ర గండడయ్యే ఉండాలి. అంటే ఒక గట్టి స్ట్రాంగ్ పర్సనాలిటీ లేకపోతే హైదరాబాద్లో నెగుళ్ళు కష్టం. స్ట్రాంగ్ పర్సనాలిటీ ఎవడైతే ఉంటాడో వాని ఇంట్లో భార్య వీక్ అయి బతుకుతుంది. ఇప్పుడు నేనే ఉన్నానే, ఏ రాత్రి వస్తాడో ఏ రాత్రి పోతాడో, నేను పదిహేడు ఏళ్ళ కాంచెల్లి దోతి కట్టుకొని రాజకీయాలలో తిరుగుతాను.
అవును.
నా భార్యకు తెలియదు వీడు ఎన్నడు వస్తాడో ఎన్నడు పోతాడో ఏడ చంపుతాడో ఎవడు ఉంటాడో, ఏనాడు పిల్లల్ని పట్టించుకోలేదా, నన్ను పట్టించుకోలేదా, ఎవరిని పట్టించుకున్నాడు నా భర్త అనేది ఉంటుంది. నేను ఏం గాను అని మీదనే ఎమ్మెల్యేలు అయిన ఇంట్లో పిల్లి కూన బతకనే బతకాల్సి ఉంటుంది.
అదే
మూడు సార్లు ఆయన ఎమ్మెల్యే, అంతకంటే ముందుగాల కూడా చరిత్ర ఉండకుంటే ఎమ్మెల్యే కాడు కదా. అందుకని ఆయన భార్యను తీసుకొచ్చి ఇవాళ బాజార్లో పెట్టి సానుభూతో లేకపోతే ఓట్లే అని అంటే చాలా విధంగా ఆలోచిస్తారు, చాలా విధంగా ఆలోచిస్తారు. ఆమెకు ఉపన్యాసం రాదు, ఆమెకు నడవ రాదు, ఇవాళ దండం పెట్టరాదు, ఇవన్నీ ఇబ్బందులే ఉంటాయి, ఇవన్నీ ఇబ్బందులే ఉంటాయి. స్త్రీలు పాలిటిక్స్లో చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది.
అట్లాంటప్పుడు ఇప్పుడు అధికార పార్టీ కొంత మేలు జరిగిందని ఈ దిశగా అనుకోవచ్చు.
అవకాశం అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది.
ఓకే
అవకాశం వల్ల అవకాశం క్యాండిడేట్ అవకాశమే.
ఓకే
క్యాండిడేట్ తండ్రికి కూడా ఒక క్యారెక్టర్ ఉన్నది, అది క్యారెక్టర్ ఉన్నది, ఆ క్యారెక్టర్ కూడా అక్కడికి వస్తుంది.
ఓకే
కానీ బీజేపీ కూడా తీసిపోయే క్యాండిడేట్ కాదు. పోయినసారి ఇరవై ఐదు వేల ఓట్లు తీసుకున్నాడు. ఈసారి కూడా సరి అయిన ఓట్లు కనుక పోలరైజేషన్, హిందూ ఓటు పోలరైజేషన్ కనుక అయ్యేది ఉంటే ఇద్దరి మధ్య బాగా లడాయి ఉంటుంది, ఘర్షణాత్మకంగా ఉంటుంది. ఘర్షణ అంటే మ మనుషుల మధ్య ఘర్షణ కాదు, ఓటర్ల మధ్య ఘర్షణ.
ఓకే. అంటే మూడు లక్షల తొంభై రెండు వేల ఓట్లు దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు పోయినసారి ఎన్నికల్లో బీజేపీకి కేవలం ఒక ఇరవై ఐదు వేల ఓట్లే వచ్చినాయి.
ఇరవై ఐదు
ఈ దిశగా మీరు మళ్ళా రెండో స్థానం అన్నట్టుగా ఇంటూ మాట్లాడుతున్నారు, అది ఎట్లా సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే నేను ఇంట్లో నేను ఇంటని మాట్లాడతలేను.
ఓకే
అధికార పార్టీకి ఉన్న ఓటు బ్యాంకును మాట్లాడకపోతే నా వయసు కరే కరెక్ట్గా మాట్లాడినట్టు కాదు.
ఓకే
ఎవరో పిల్లగాళ్ళు మాట్లాడితే మేము జిందాబాదు మా పార్టీ గెలుస్తాను మాట్లాడాలి. కానీ నేను నేను డెబ్బై ఏళ్ళ పైబడుకున్నా, అనేక ఎన్నికలు, అనేక బాధలు, అనేక సాధక బాధకాలు, ఎలక్షన్లు చూసిన వ్యక్తిగా ఇవాళ బీజేపీ మధ్య కాంగ్రెస్ మధ్య లడాయి ఉంటుంది.
అవును.
బీజేపీ ఇవాళ బీ ఇవాళ బీజేపీ క్యాండిడేట్ లేట్ అయ్యిండు. బీసీ ఐడియాలజీ ఉన్నది మార్కెట్లో, బీసీ ఐడియాలజీ ఉన్నది.
ఓకే, ప్రస్తుతం అదే ట్రెండ్ కొనసాగుతుంది.
అది ఆ ట్రెండ్ కొనసాగుతుంది. ఆ ట్రెండు అధికార పార్టీకి లాభం జరగవచ్చు అని నేను అంచనా చెప్తాను.
ఓకే, కానీ ఒక పక్క అధికార పార్టీ
మేము కూడా నేను కూడా అన్నా నేను కూడా అన్నా దత్తన్న బిడ్డను పెడితే మనం హోరాహోరీ పోరాడతామని. దత్తాత్రేయ గారి బిడ్డను కనుక పెడితే మనం హోరాహోరీ పోరా పోరాడతాము. ఆయన రెండుసార్లు పార్లమెంట్ మెంబరు, ఆయన పేదల పాలిటి పెన్నిది అనే పేరున్నది, ఆమె లేడీ క్యాండిడేట్ అవుతుంది, మనం ఓట్లను కూడా చీల్చుకోవచ్చు అని నేను చెప్పిన. నా మాట వాళ్ళు వినాలని ఏం లేదు. పార్టీ హితవు కోరినలా వాళ్ళు పోతే ఇక్కడ కిషన్ రెడ్డి గారు మంత్రి, ఆయన పార్లమెంట్ మెంబరు, ఆయన అన్నీ చూసే క్యాండిడేట్ సెలెక్ట్ చేసిందని నేను అనుకుంటాను.
ఒక పక్క బీజేపీ నుంచి ఇప్పుడు రెడ్డి, ఇటు పక్క కమ్మ, ఇటు పక్క బీసీ, ఈ ఈ ఈ మూడు యాంగిళ్ళని ఈ ప్రాంత ప్రజలు ఏ రకంగా చూస్తారు? నిజంగానే ఈ ప్రాతిపదిక ఆ ఓట్ బ్యాంక్ అనేది నవీన్ యాదవ్కు కలిసి వచ్చే అంశంగా పరిగణించవచ్చా?
ఒక్కటేనండి, కాంగ్రెస్ పార్టీకి అవకాశం, మెరుగైన అవకాశం ఏంటంటే క్యాండిడేట్, పోతే బీసీ రెండు కలిసి ఇచ్చిన అంశం. ఇవాళ ఇక మూడో థర్డ్ పార్టీగానే మిగులుతుంది ఏది బీఆర్ఎస్. కానీ మా దీపక్ రెడ్డి గారు కూడా సరి అయిన ఓటు బ్యాంక్ ఉంటుంది.
కానీ ఒక పక్క బీసీ సమాజం అంతా కాంగ్రెస్ ఒక ఎత్తుగడలతోటి బీసీ సమాజాన్ని మోసగిస్తుంది అనేది కూడా నడుస్తున్నది. ఇటు బీజేపీ కూడా మోసగిస్తున్నది. ఇటు అల్టిమేట్గా బీసీ ప్రజలే చైతన్యం అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ తరుణంలో అధికార పార్టీ వైపు ఎట్లా మొగ్గు చూపుతుంది అనేది మీరు మాట్లాడుతున్నారు.
అధికార పార్టీ కంటే క్యాండిడేట్ చూస్తారు, క్యాండిడేట్ చూస్తారు.
ఓకే, క్యాండిడేట్ అంటే క్యాండిడేట్ యొక్క బలం ఏదంటారు, బలహీనత ఏదంటారు?
బలము వాళ్ళ తండ్రి,
ఓకే,
బలహీనత వాళ్ళ కాంగ్రెస్ పార్టీ.
ఇది ఒకటి ఉంది.
కాంగ్రెస్ పార్టీ బలహీనత, తండ్రి ఆయన బలం. పోతే బీసీ సమాజం అనేక రోజుల నుంచి, మా నా బాల్యం నుంచి కూడా, నా వయసు నాటి నుంచి కూడా పోరాడుతున్నాం మేము బీసీ ఐడియాల కోసం.
ఓకే,
ఈసారి అది నిలబడ్డది. ఏమన్నా నవీన్కి అక్కడికత్తే అక్కడ రావచ్చు,
దాదాపుగా ఆల్మోస్ట్ అక్కడ వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే
నేనైతే అక్కడికి వస్తుందని అనిపిస్తుంది నాకు.
ఓకే
మా వాళ్ళు కనుక బీసీని పెట్టేది ఉంటే మేము గెలిచే అవకాశం ఉండే, మేము గెలిచే అవకాశం ఉండే. కానీ మేము ఇప్పుడు మాత్రం ఓరా పోరాటంలో ఉంటాం, మేము మంచి ఓటు బ్యాంకును సంపాదించుకుంటాం.
ఓకే. అయితే ఇకపోతే మనం జూబ్లీహిల్స్ అనగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో అదొక పెద్ద ప్రాంతము, సినిమా ప్రాంతం, సినిమా ఏరియా ప్రాంతము, సినిమా ఇండస్ట్రీ, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు, ఇంత కార్మిక వర్గం కూడా ఉంటుంది, అక్కడ ఇక్కడ స్లమ్ ఏరియాలో కూడా ఉంటుంది. ఈ ప్రా దీన్నంతా ఎట్లా మనం మాట్లాడుకోవచ్చు?
ఒకటేనే ఓటు మాత్రం ఆ స్లమ్ ఏరియాలో ఉన్న వాళ్ళు, ఆ కార్మికులే ఓట్లు వేస్తారు.
ఓకే,
వీళ్ళు మాట్లాడతారు తప్ప ఓటు కాడు పోరు. ఆనాడు ఏదన్నా మంచి సినిమానో లేకపోతే ఇంకేటన్నా ప్రయాణం పెట్టుకుంటారు. వీళ్ళు రిజల్ట్ మార్చరు.
ఓకే.
రిజల్ట్ మార్చేది పే పేద ప్రజానికమే, అంతే.
అంటే అంటే జనరల్గా ఇప్పుడు వాళ్ళేమో చదువుకున్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు, ఓటు విలువ తెలిసిన వాళ్ళు, ఓటు విలువ గురించి ప్రచారం చేసేటోళ్ళు, what a వాళ్ళే ఓటు వేయకపోతే ఈ సమాజంలో మరి తొంభై పర్సెంట్కి ఎట్లా ఓటింగ్ ఓట్ ఎట్లా వస్తుంది అంటారు?
ఒక్కటేనండి, ఇప్పుడు అత్యధికంగా తెలిసినటువంటి ప్రాంతం అమెరికా, చదువుకున్న ప్రాంతం అమెరికా.
ఓకే, అవును,
కానీ అమెరికాలో ఓటు బ్యాంక్ ఎట్లుంటుంది? అమెరికాలో ఓటు బ్యాంకు మొత్తం అందరు ఓట్లు వేయరు, అందరు ఓట్లు వేయరు.
ఓకే. అక్కడ సిక్స్టీ పర్సెంట్ నాకు ఐడియా లేదు, మీ ఎంత ఉంటుంది అక్కడ దాదాపుగా?
ఆడ కూడా సిక్స్టీ బలివిడి ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఓట్లతోనే గెలుస్తారు.
ఓకే
అమెరికన్ ప్రెసిడెంట్ అని ఆయనే రిటైర్డ్ ఎంప్లాయీస్ వేసిన ఓట్లతోనే గెలుస్తాడు.
ఓకే
రిటైర్డ్ ఎంప్లాయీస్ పని లేని వాళ్ళే ఓట్లు వేస్తారు అట్లా.
okay
ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యం మీద అంటే అన్ని సమాజాల కంటే ప్రజాస్వామ్య సమాజమే చాలా గొప్పది.
ఓకే
అన్ని సమాజాల కంటే ప్రజాస్వామ్య సమాజమే గొప్పది.
okay
కాబట్టి ఎంత పర్సంటేజ్ అయినా ప్రజాస్వామ్యం అనేది విలువైంది.
ఓకే. సోషల్ మీడియాలో మీది చాలా వైరల్ అవుతున్నటువంటి అంశము, దాన్ని అసలు ఎట్లా మీరు మొదటగా ప్రస్తావించారు, ఎక్కడ ప్రస్తావించారు, అనేక ఛానళ్ళలో వైరల్ అవుతున్నటువంటి విషయం, దాని గురించి మా ఛానల్ కూడా ఏమైనా చెప్తారా మీరు?
సోషల్ మీడియాలో ఏం వైరల్ అయిందో నాకు తెలియదు.
ఓకే.
నేను సహజంగా మాట్లాడే వ్యక్తిని.
ఓకే.
తప్పు ఎవరిదైనా తప్పు ఎవరిదైనా వెంకయ్య నాయుడు గారు చేయబట్టే మాకు తెలంగాణ రాలేదని మాట్లాడినా.
ఓకే
నేను బీజేపీ మనిషిని.
ఓకే అవును
వెంకయ్య నాయుడు కారణంగానే రాలేదని చెప్పిన.
అవును
మరి కేసీఆర్కు మొట్టమొదలు ప్రచార రథం కొనిచ్చింది ఇవాళ చిన్న శ్రీశైలమే కదా అని మాట్లాడినా. అది నిజం కాదా? నిజమును మాట్లాడకపోతే రాజయ్య యాదవ్ ఎందుకు మాట్లాడేది? దీని అడుగున ఇంకెవరన్నా మాట్లాడతారు, ఎంతమంది అయినా మాట్లాడతారు. నేనే ఎందుకు మాట్లాడాలి? కవిత మాట్లాడింది, ఏమని మాట్లాడింది? నా పెళ్లినాడు మాకు పైసలు లేకుండే.
ఓకే అవును.
మరి శ్రీశైలం యాదవ్ సాయం చేసిన మాట నాకు తెలుసు కదా, మరి నేను మాట్లాడకపోతే ఎవడు మాట్లాడాలి నిజాలు?
ఓకే.
కాబట్టి అది వైరల్ అయిందా ఏమైందా నాకు తెలియదు.
ఓకే. అంటే కేసీఆర్కి ఆ రోజుల్లో అంత ప్రాముఖ్యత తీసుకున్నటువంటి విషయము అసలు ఈ ఇద్దరి మధ్యన ఎందుకు పొసగలేదంటారు? ఈ వాతావరణం, రాజకీయ వాతావరణం కావచ్చు, ఇంకొక స్నేహపూరిక పూరిత వాతావరణం కావచ్చు.
ఒక్కటే ఇప్పుడు నేను ఆయన ఆత్మీయుడు, ఆయన ప్రేమ కురిపించిన మాట నిజం.
ఓకే.
నేను చిన్ననాడే మా తండ్రిని పోగొట్టుకున్నా, చిన్ననాడే మా తండ్రి దూరమైండు, నాకు తమ్ముడు దూరమైండు, చనిపోయిండు, మా చెల్లె చనిపోయింది. ఇవన్నీ కూడా నేను కేసీఆర్తో పూర్తి చేసుకున్నా. నేను కృతజ్ఞుని ఆ విషయంలో.
ఓకే.
కానీ తెలంగాణ ద్రోహ చింతన ఏదైతున్నదో, సంపూర్ణ తెలంగాణ ఏదైతే మేము భావించి ఆనాడు అన్ని పార్టీల వ్యక్తులు అందరం కలిసి తెలంగాణ తెచ్చినామో ఆ సంపూర్ణ తెలంగాణ రాలేదు.
ఓకే. సంపూర్ణ తెలంగాణ అనుకోవాలా, సామాజిక తెలంగాణ అనుకోవాలా?
కాబట్టి సామాజిక సంపూర్ణ తెలంగాణ అంటేనే సామాజిక తెలంగాణ.
ఓకే.
సామాజిక తెలంగాణ రాలేదు.
ఓకే.
దళితున్నే ముఖ్యమంత్రి చేస్తున్నాడు, చేయలేదు.
ఓకే.
నా పిల్లలు పార్టీకి రారన్నాడు, తెచ్చిండు. మా పిల్లలు చచ్చిపోయిండ్రు, మా పిల్లలు బాగుపడతారేమో అని అనుకుంటే నీ పిల్లలు బాగుపడరు. దీనితోటే మా విభేదం తప్ప వేరేం లేదు.
ఓకే.
దానికోసమే నేను దూరమైన.
ఓకే. ఈ మధ్యన కొంత అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది వ్యక్తులు అనేకమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి సందర్భం, జూబ్లీహిల్స్ ప్రజానికాన్నే ఆ రౌడీలతో పోలుస్తున్నటువంటి అంశాన్ని ఏ రకంగా పరిగణిస్తారు? సదరు ఎమ్మెల్యే కావచ్చు, సదరు వ్యక్తులకు కావచ్చు, ఇలాంటి కామెంట్స్ చేసే వ్యక్తులకు మీరేం చెప్తారు?
ఎవరైనా అది హెల్దీ అయితే కాదు, హెల్దీ అయితే కాదు. మీరందరూ రౌడీజం పాలు ఎంతో కొంత చవి చూసినాకనే రాజకీయాలకు వచ్చిండ్రు. ఎంతో హీరోయిజం అంటే రౌడీజం మిళితమయ్యే ఉంటుంది.
అంటే కొంచెం
మాస్ పీపుల్తోని. అందుకనే మీరు ఈ విధంగా మాట్లాడద్దు. రాజకీయాలల్లో రేపు ఉండాలి, మీ మనుగడ ఉండాలి, రాజకీయాలలో మీ తరం ఉండాలి, మీ తరానికి ఒక చరిత్ర ఉండాలంటే మీరు అస్పష్టమైన మాటలకు స్వస్తి చెప్పాలనేది నా విజ్ఞప్తి.
ఓకే ఓకే ఇకపోతే ఈ ప్రాంత ప్రజలకు మనం ఓవరాల్గా ఈ మూడు పార్టీల తరఫు నుంచి మీరు ఒక సింగిల్ డైలాగులో చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
సరి అయిన క్యాండిడేట్ను, మీకు అక్కరకచ్చే క్యాండిడేట్ను, మేము రేపు కష్ట సుఖాలల్లో అక్కరకచ్చే క్యాండిడేట్ను పార్టీలకు అతీతంగా ఎన్నుకోండి.
నవీన్ యాదవ్ గారిని ఏ ఏ రకంగా నమ్మాలని మీరు చెప్తున్నారు?
నవీన్ యాదవ్ కోసం ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు.
ఓకే
నవీన్ యాదవ్ తండ్రి కానీ నవీన్ యాదవ్ కానీ ఈ ప్రాంత ప్రజానీకానికి తెలిసినోడే. ఇవాళ మా దీపక్ రెడ్డి గారు కూడా తెలిసినోడే. వీళ్ళందరికీ వీళ్ళిద్దరి క్యారెక్టర్ చూసి ఓట్లేయండి.
ఓకే అంటే ఎటువైపు ఏ పార్టీల మధ్యలో సంగ్రామం ఉంటుందంట?
బీజేపీ మధ్య కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది, బీజేపీ మధ్య కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది.
ఓకే
వీళ్ళను పార్టీలు కాకుండా వీళ్ళ క్యారెక్టర్ మీకు అక్కడికి వచ్చేది, మీ ఆపద సంపదలలో అక్కడికి వస్తుందా అక్కర చూసుకొని ఓటేయాలని నా విజ్ఞప్తి.
ఓకే రైట్. ఫైనల్గా ఈ ప్రాంత ప్రజలకు మీరేం చెప్తారు?
అదే చెప్తున్నా, మీరు పార్టీలకు అతీతంగా మీ కష్ట సుఖాలల్లో ఎవడు పాలు పంచుకోగలుగుతాడో వానికే ఓటేయండి.
ఓకే
ఎవడు చుట్టం కాదు మీకు, మీ అక్కరేమి చుట్టం.
ఓకే రైట్. మొత్తానికైతే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో పార్టీలకు వర్గాలకు అతీతంగా క్యాండిడేట్ని వెతుక్కొని గెలిపించుకోండి. సో మీ ప్రాంత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి వీలైనంత ఓట్ బ్యాంక్ని అంటే ఓటర్ల శాతం పెంచేసి ఈ ఎన్నికలు సదావుగా జరగాలనేది రాజయ్య యాదవ్ గారు చెప్తున్నటువంటి మాట. ఎనీవే చూద్దాం ఈ ఉప ఎన్నిక ఫలితాలు మరి రానున్న రోజుల్లో ఏ రకంగా ఉంటాయో వేచి చూద్దాం. ఇది ఇవాల్టి రాజయ్య గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. మరొక స్పెషల్ ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off.
Hello, మీ.
నమస్తే.